భగవద్గీత ఏ అక్షరంతో మొదలైంది? ఫస్ట్ అక్షరము దాతో మొదలయ్యి మాతో ముగిసింది. అది ఎలాగా అంటే, దాతో అర్జున విషాద యోగంలో ఫస్ట్ స్టార్ట్ చేసినటువంటి వ్యక్తి పేరే ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రుడు చెప్పినటువంటి శ్లోకమే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ్తో ఎవరు? ధృతరాష్ట్రుడు ఈ విధంగా చెప్తున్నాడు. దాతో మొదలయ్యి ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ అన్నాడు. లాస్ట్ మాతో ఎలా ముగిసింది అంటే 18వ అధ్యాయం 78వ శ్లోకం, ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువాణి తిర్మ తిర్మమ. ధృతరాష్ట్రుడు దాతో మొదలు పెడితే సంజయుడు మాతో ముగించినాడు. 78 శ్లోకం, 18వ అధ్యాయం.